ఇద్దరిని అదుపులోకి తీసుకున్నారు వారి దగ్గర నుంచి టికెట్ లైన్ బాక్స్లు మొబైల్ ఫోన్లు ల్యాప్టాప్లు స్వాధీనపరచుకోవడం జరిగింది వారి ఉపదల స్టేట్మెంట్ ఆధారంగా వారి ఇచ్చిన ఇన్ఫర్మేషన్ ఆధారంగా తదుపరి రాజానగరంలో అవంతిక అపార్ట్మెంట్స్లోని సిక్స్ నాట్ ఫైవ్ ఫ్లాట్లో మిగతా వారిని అంటే ఇంకా నలుగురిని స్వాధీనపరచుకోవడం జరిగింది వాళ్ళని కస్టడీలోకి తీసుకొని వాళ్ళ దగ్గర నుంచి కూడా టికెట్ లైన్ బాక్స్లు ల్యాప్టాప్లు మొబైల్ ఫోన్లు స్వాధీనపరచుకోవడం జరిగింది వాళ్ళందరినీ కూడా ఈరోజు రిమాండ్కి పంపడం జరుగుతుందండి అలాగే వాళ్ళ ట్రాన్సాక్షన్స్ ఏడు లక్షల ముప్పై ఎనిమిది వేల రూపాయలు ఫ్రీ చేయడం జరిగింది ఈ క్రికెట్ బెట్టింగ్ నిర్వహిస్తున్న వారిని మిగతా వారిని ఈ పైన ఎవరైనా ఉన్నారా అని టెక్నికల్ ఎవిడెన్స్ బేస్ చేసుకుని తదుపరి విచారణ మేరకు వాళ్ళని కూడా స్వాధీనపరచుకోవడం జరుగుతుంది ఎదురు పరమైన బెట్టింగ్ అనేది స్టాండలోన్ క్రైమ్ లాగ్ చూడకుండా ఇది ఆర్గనైజ్డ్ క్రైమ్ అండ్ లింక్డ్ క్రైమ్ అనేది కేవలం ఈ క్రికెట్ బెట్టింగ్లో పాల్గొన్న వాళ్ళు దాంట్లో నష్టపోయిన కారణంగా ఇందాక సిరిగర్తో కూడా చర్చించడం జరిగింది దాంట్లో నష్టపోయిన కారణంగా వాళ్ళు డిప్రెషన్లోకి వెళ్ళిపోయి వేరే మాదక ద్రవ్యాలకి డ్రగ్స్కి అలవాటు పడి దాని నుంచి వాళ్ళు శారీరకంగా మానసికంగా క్షీణించిపోయి సూసైడ్ లాంటివి చేసుకోవడం జరుగుతుంది దానివల్ల ఒక ఫ్యామిలీ మొత్తము రోడ్డు మీద పడడం జరుగుతుంది దానివల్ల ఇది కేవలం ఒక స్టాండర్ లోన్ క్రైమ్ లాగా చూడకుండా దీన్ని ఇతర క్రైమ్స్తో లింక్ చేసి చూడవలసిన అవసరం ఉంది సొసైటీలో నష్టం కోసము ఇది ఒకటే కాదు ఇంకా వేరే డ్రంక్ అండ్ డ్రైవింగ్ కానీ లేదంటే వేరే ఇతర ఎక్స్ట్రాక్షన్ కానీ అటెంప్ట్ మర్డర్లు కానీ ఇట్లాంటివి జరగడానికి కారణం క్రికెట్ పెట్టితో లింక్ ఉండడం వలన దీన్ని చాలా సీరియస్గా తీసుకొని ఈరోజు కోనసీమ జిల్లా ఎస్పీ గారైన బి కృష్ణారావు ఐపీఎస్ గారు ఆదేశాల మేరకు ఇట్లాంటి ఇన్ఫర్మేషన్ అనేది ప్లాన్ చేసి ఇలాంటి జరుగుతుందండి నాలుగు ల్యాప్టాప్లు ఇందులో ఒక డెల్ ల్యాప్టాప్ ఉంది మూడు హెచ్పి ల్యాప్టాప్స్ ఉన్నాయి మొత్తం నలభై తొమ్మిది సెల్ ఫోన్లు ఉన్నాయి ఇందులో ఇందులో పద్నాలుగు ఆండ్రాయిడ్ ఫోన్లు ముప్పై మూడు నోకే కీప్యాడ్ ఫోన్లు రెండు లావా కీప్యాడ్ ఫోన్లు ఉండడం జరిగింది ఒక సోనీ వాయిస్ రికార్డర్ ఉంది ఒక శామ్సంగ్ ట్యాబ్ ఉందండి ఒక థర్టీ టూ ఇంచెస్ రియల్మీ ఎల్ఈడి టీవీ ఉంది ఒక వైట్ నోట్బుక్ ఉందండి